చందమామ కంటే ముద్దుగా ఉన్న సచిన్ డాటర్, ఎంత చక్కగున్నావే సారా అంటున్న కుర్రాళ్ళు.
ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.
Master blaster cricketer Sachin Tendulkar కూతురు Sara Tendulkar ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. బాలీవుడ్ నటి కాకపోయినప్పటికీ ఆమె అందానికి ఆమె అభిమానులు ఫిదా అయిపోతున్నారు. క్రికెట్ గాడ్ సచిన్ గారాల పట్టి Sara Tendulkar షైనింగ్ డ్రెస్లో న్యూ ఫోటోషూట్ చేసింది. Sports star kid Bollywood star హీరోయిన్ల కంటే గ్లామర్గా కనిపిస్తూ నెటిజన్ల హృదయాలు దోచుకుంటోంది. సారా లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో తుఫాన్లు సృష్టిస్తున్నాయి. సారా తరచుగా ఫోటోలు, వీడియోలను ఫాలోవర్స్తో షేర్ చేసుకుంటుంది. రీసెంట్గా లైట్ బ్లూ కలర్ డ్రెస్లో అతిలోక సుందరిలా మెరిసిపోయింది. సారా ఇచ్చిన హాట్ స్టిల్స్కు కుర్రాళ్ళ హార్ట్స్ బ్రేక్ చేస్తోంది. సారా ఇటీవల కొత్త ఫోటోషూట్ నుండి ఫోటోలు షేర్ చేసింది. సారా బ్లాక్ హాఫ్ శారీలో స్టైలిష్ పోజ్ ఇచ్చింది. ఆ ఫోటోను సారా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫోటోలకు నెటిజన్లు ఫిదా అయిపోతున్నారు. అమ్మడి అందాన్ని వర్ణిస్తూ కామెంట్లు షేర్ చేస్తున్నారు. సారా ఫోటోలకు లైక్స్ మరియు కామెంట్స్ వస్తున్నాయి. బాలీవుడ్ నటీమణుల కంటే అందంగా ఉంది. New national crush, beauty in black అంటూ అభిమానులు సారా సౌందర్య అందాన్ని మెచ్చుకున్నారు. Sara Tendulkar తన తల్లి బాటలోనే నడిచింది. విదేశాల్లో చదువుతున్నారు. సారా సైన్స్లో పట్టా పొంది తన తల్లిదండ్రులకు గర్వకారణమైన కుమార్తెగా పేరు తెచ్చుకుంటోంది. అర్జున్ మాత్రం తండ్రి బాటలో క్రికెటర్గా మారాడు. క్రికెటర్ కూతురుగా ఉన్న ఇమేజ్తో పాటు సారా గ్లామర్తోనే సినిమాల్లో నటించే హీరోయిన్లు, క్రీడారంగంలో ఉండే సెలబ్రిటీలు కంటే బాగా ఫేమస్ అయింది. సారా పాపులారిటీ విపరీతంగా పెరిగిపోయింది. సచిన్ కూతురు సారా కాలిఫోర్నియాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తోంది. సచిన్ కూతురు సారా లుక్ చూస్తే మాత్రం కుందనపు బొమ్మ స్వయంగా అమ్మాయిగా పుట్టిందా అనే స్టైల్లో ఉన్నాయి. Sachin Tendulkar కూతురు Sara Tendulkar గురించి మీ ఒపీనియన్ను కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన హండ్రెడ్ పర్సెంట్ ఫిల్మీని సబ్స్క్రైబ్ చేసుకోండి.